Vijayawada మొగల్రాజపురంలోని పి.బి సిద్దార్థ కళాశాల ప్రాంగణంలోని ఆడిటోరియం నందు విశ్లేషక్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమానికి రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లోని కళాశాలల విద్యార్థులు కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. గ్లోకాల్ టెక్ సొల్యూషన్స్ సీఈఓ మరియు తెలుగు రాష్ట్రాల్లోనూ ఒడిశాలో ప్రముఖ ప్రసిద్ధిగాంచిన అమరావతి బోటింగ్ క్లబ్ సీఈఓ డాక్టర్ కాకాణి తరుణ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం వివిధ కళాశాలలకు సంబంధించిన విద్యార్థులచే మాటామంతి చేసి విద్యార్థుల ఆలోచనలకు అనుగుణంగా స్టార్టప్ కంపెనీలు కావలసిన సూచనలు, సలహాలు విద్యార్థులతో డాక్టర్ కాకాణి తరుణ్ పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ మేకా రమేష్ బాబు మరియు డీన్ జంపల రాజేష్, హెచ్ఓడి మరియు బిజినెస్ ఎనలిటిక్స్ జయప్రకాష్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఈరోజు పీబీ సిద్ధార్థలో డిపార్ట్మెంట్ ఆఫ్ బిజినెస్ అనలిటిక్స్ వారు ఆ, మొదలుపెట్టినటువంటి విశ్లేషక్ కార్యక్రమం, విశ్లేషక్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏదైతే ఉందో, సిద్ధార్థ అకాడమీ వారు ఆ, సిల్వర్ జూబ్లీ అంటే యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా విశేషమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. మరి సిద్ధార్థ అకాడమీ తరఫున, అట్లాగే ఇక్కడ PB Siddhartha Arts of College and Science management Ramesh గారు, ప్రిన్సిపల్ రమేష్ గారు, అట్లాగే డీన్ శ్రీ రాజేష్ చంపాల గారు, మరి బిజినెస్ అనలిటిక్స్ హెచ్ఓడి అయినటువంటి జేపీ గారు, అలాగే కంట్రోలర్ ఆఫ్ ఎగ్జామ్స్ గారు, వీరందరూ కూడా ఇక్కడ వచ్చేసి ఇక్కడ స్టూడెంట్స్ అందరూ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ కాలేజెస్ నుంచి, అలాగే సిటీలో విజయవాడ నగరంలో ఉన్నటువంటి ప్రముఖమైనటువంటి ఇన్స్టిట్యూషన్స్ నుంచి కూడా స్టూడెంట్స్ పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క విశ్లేషక ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే పిల్లల్లో ఉన్నటువంటి సృజనాత్మకతను వెలికితీయటం, అలాగే వారికి ఉన్నటువంటి బిజినెస్ ఐడియాస్ని ఇక్కడ ప్రజెంట్ చేయటం, అట్లాగే సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా వారిని భాగస్వాములుగా చేస్తూ సమాజంలో వారు నాయకత్వ లక్షణాలు ఉనికిపుచ్చుకునేటట్టు వారికి, అట్లాగే ఈ క్యాంపస్ ఇంటర్వ్యూల్లో ప్లేస్మెంట్స్కి ఉపయోగపడే విధంగా, అంతేకాకుండా స్టార్టప్ ఇండియా, స్టాండప్ ఇండియా ఇటువంటి ఎన్నో కార్యక్రమాల్లో కూడా భాగం అయ్యి వారు వారి సొంత కార్యక్రమాలు, అలాగే వారి సొంత కంపెనీలు ప్రారంభించే విధంగా కూడా మంచి కార్యక్రమం ఈ విశ్లేషక అని చెప్పేసి చెప్పొచ్చు మనం. దానికి సంపూర్ణ ప్రోత్సాహకం అందిస్తున్నటువంటి మేనేజ్మెంట్ వారు కానివ్వండి, అట్లాగే ఇక్కడ పలువురు స్పాన్సర్స్ ఎవరైతే ముందుకొచ్చారో వారందరికీ కూడా నా అభినందనలు తెలుపుతున్నాను. ఇటువంటి కార్యక్రమాలు మన నగరంలో అన్ని ఇన్స్టిట్యూషన్స్లో కూడా జరిగితే విద్యార్థులందరూ కూడా మంచి చైతన్యంతో వాళ్ళకి ఈ మధ్య ఉండేటువంటి ఆత్మన్యూన్యత అంటే డిప్రెషన్ వంటి అంశాల నుంచి వారు బయటకు వచ్చి ఇటువంటి అంశాల్లో పాలు పంచుకుని నాయకత్వ లక్షణాలతో సమాజానికి ఉపయోగపడే విధంగా తయారవుతారని చెప్పేసి తెలియజేస్తున్నాను.
సార్, ఈ మధ్యకాలంలో మీరు తెలంగాణలో జరిగినటువంటి సమ్మిట్కి కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ పెట్టుబడులు వివిధ సంబంధించినటువంటి IT కంపెనీలు కూడా పెట్టుబడులకు రావడం జరిగింది. మరి యువత చూస్తుంటే ఎక్కువగా ఆకర్షితులు అవుతున్నారు. అసలు ఎలా ఉంది పరిస్థితి ప్రస్తుతానికి అయితే?
అంటే నవంబర్ పద్నాలుగు పదిహేనున మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విశాఖపట్నంలో సిఐఐ పార్ట్నర్షిప్ సమ్మిట్ జరిగింది. మరి ఆ సమ్మిట్లో కూడా మా కంపెనీ అమరావతి బోటింగ్ క్లబ్ తరపున మేము ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారితో ఎంఓయూ సైన్ చేసుకోవడం జరిగింది. మరి అలాగే వారు సైట్ ఐడెంటిఫికేషను, అలాగే అటునుంచి ఫాలో అప్ ఇవన్నీ కూడా చాలా అగ్రెసివ్గా చేస్తున్నారు. మరి ఇటీవలే తెలంగాణ ప్రభుత్వం తరఫున కూడా డిసెంబర్ ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో హైదరాబాద్ ఆ, సమీపంలో ఉన్నటువంటి భారత్ ఫ్యూచర్ సిటీ అనేటువంటి ఆ, ఏరియాలో ఆ, వారు కూడా తెలంగాణ గ్లోబల్ రైజింగ్ సమ్మిట్ అని చెప్పేసి పెడతాం జరిగింది. నూతనంగా ఎవరైతే ఇన్వెస్టర్స్ వస్తున్నారో వారిని ప్రోత్సహించడానికి తెలంగాణ ప్రభుత్వం వారు చేపట్టినటువంటి ఆ, పన్నెండేళ్ళ తర్వాత చేపట్టినటువంటి మొట్టమొదటి కార్యక్రమంగా ఇది మనం చూడొచ్చు. మరి ఆ, వారు కూడా చాలా అగ్రెసివ్గా ఇండస్ట్రీస్ అలాగే ఇన్వెస్ట్మెంట్స్ని ప్రమోట్ చేసే ఉద్దేశంతో ఉన్నారు. సో కాబట్టి మనం ఒకటి గమనించాల్సింది అంటే తెలుగు ప్రజలు ఎక్కడున్నా సరే కలిసి ఉండాలి. అట్లాగే ఏ రాష్ట్రం అయినా సరే పో సహృద్భావంతో పోటీపడి అది అంతిమంగా జ మన భారతదేశానికి ఉపయోగపడే విధంగా వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు లక్ష్యం ఏదైతే ఉందో దాన్ని పూరించే దిశగా ఆ, ప్రతి రాష్ట్రం కూడా ప్రయత్నించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
బిజినెస్ అనలిటిక్స్ డిపార్ట్మెంట్ తరపున పిబి సిద్ధార్థ కాలేజీలో విశ్లేషక్ అని స్టూడెంట్ మీట్ని, స్టేట్ లెవెల్ స్టూడెంట్ మీట్ని ఆర్గనైజ్ చేస్తున్నాము. సో దీంట్లో ఆల్మోస్ట్ స్టేట్ లెవెల్లో ఉన్న ఎంబీఏ, బీబీఏ స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్స్ వరకు బయట నుంచి వస్తున్నారు. మా స్టూడెంట్స్ కూడా ఒక మూడు వందల మంది ఇక్కడ ఉన్నారు. వీళ్ళు ఎయిట్ హండ్రెడ్ స్టూడెంట్స్ ఈరోజు ఒక ఫెస్టివ్ మోడ్లో ఆల్మోస్ట్ ఒక six events, major events, six events పెట్టాము. బిజినెస్ క్విజ్, వాళ్ళలో ఉన్న ఆ టాలెంట్ని, అంటే ఆ క్విజ్లో బిజినెస్ రిలేటెడ్గా ఉన్న టాలెంట్ని వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ ప్రశ్నలకు అన్నింటికి కూడా వాళ్ళు సమాధానం చెప్పి విన్నర్స్ని, రన్నర్స్ని ప్రకటిస్తాము. అలాగే యంగ్ మేనేజర్, సో ఉన్న వాళ్ళు అందులో కూడా టాప్ సీఈఓ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఒకరిని డిక్లేర్ చేస్తాము. దాని వాళ్ళు ఏంటంటే డిఫరెంట్ స్టేజెస్లో వచ్చి లాస్ట్లో స్ట్రెస్ ఇంటర్వ్యూ ఫేస్ చేసి ఎవరైతే ఆ పోటీలో తట్టుకుంటారో వాళ్ళకి యంగ్ మేనేజర్ కింద డిక్లేర్ చేస్తాము. అలాగే మార్కెట్ మేకర్స్, ఒక ప్రోడక్ట్ ఇచ్చి దాన్ని ఎలా మార్కెట్ చేస్తారు, ఎలా తీసుకెళ్తారు, ప్రజల్లోకి ఎలా తీసుకెళ్తారు, ఎలా సేల్ చేస్తారన్న దాని గురించి కూడా డిఫరెంట్ స్టేజెస్లో తీసుకొచ్చిన తర్వాత ఎవరు బాగా ప్రజెంట్ చేస్తారో వాళ్ళని డిక్లేర్ చేస్తాం మేనేజర్, యంగ్ మార్కెట్ మేకర్స్. అలాగే స్టార్టప్ ఐడియాస్, వాళ్ళ యొక్క ఒక టాపిక్ ఇస్తే దాని మీద ఒక వాళ్ళ ఐడియాస్ని ఇక్కడ ప్రజెంట్ చేస్తారు. సో వాటిలో బెస్ట్ ఐడియాని డిక్లేర్ చేస్తామన్నమాట ఫస్ట్ వచ్చేటప్పటికి. అలాగే రీల్ మేకింగ్ అని ఒక కాన్సెప్ట్ ఓరియంటెడ్గా ఒక రీల్ మేకింగ్ వన్ మినిట్లో వాళ్ళ ఒక కాన్సెప్ట్ రిలేటెడ్గా మేక్ ఒక రీల్ ప్రజెంట్ చేస్తారనమాట అలా. అలాగే డేటా గేమ్, because మాది బిజినెస్ అనలిటిక్స్ కాబట్టి ఒక డేటాని ఎలా తీసుకొస్తారో, ఆ డేటాని ఎలా గేమింగ్లో తీసుకొస్తారు, ఫైనల్గా ఎలా తీసుకొస్తారన్న దాని మీద డేటా గేమ్ కూడా ఒక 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 ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తున్నాం అన్నమాట. ఫైనల్గా మిస్టర్ విశ్లేషక్ అండ్ మిస్ విశ్లేషక్ అని చెప్పేసి వాళ్ళు ఉన్న టాలెంట్ ప్లస్ డ్యాన్స్ దాంతో కన్క్లూడ్ చేస్తాం అనమాట. ఈరోజు ఆల్మోస్ట్ ఎయిట్ హండ్రెడ్ స్టూడెంట్స్ ఈరోజు ఈ ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తారు. సో దీనిలో మాకు మేనేజ్మెంట్ సపోర్టు, అలాగే డిపార్ట్మెంట్ అడ్మినిస్ పిబి సిద్ధార్థ కాలేజ్ ఒక అడ్మినిస్ట్రేటర్ల సపోర్టు, మా డిపార్ట్మెంట్ సపోర్ట్ తోటి ప్లస్ స్పాన్సర్స్ తోటి ఈ ఈవెంట్ని సెల్ఫ్ ఫైనాన్స్గా చేపిస్తున్నాం అనమాట. Thank.
Parvathaneni Brahmaiah Siddhartha College of Arts and Science యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ కళాశాల ఆవరణలో అనేక రకాల కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోంది. అన్ని డిపార్ట్మెంట్స్ కూడా మంచి మంచి ఈవెంట్స్ని ఆర్గనైజ్ చేస్తున్నాయి. అందులో ఒకటి భాగంగా ఈరోజు బీ బీబీఏ బిజినెస్ అనలిటిక్స్, అట్లాగే ఎంబీఏ బిజినెస్ అనలిటిక్స్ ప్రోగ్రాము విశ్లేషక్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ పేరున ఈరోజు ఈవెంట్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. మనం డిపార్ట్మెంట్స్ అన్నిటినీ కూడా, అన్ని రకాల డిపార్ట్మెంట్స్ని కూడా రకరకాల కార్యక్రమాలు నిర్వహించడానికి మేము ప్రోత్సహిస్తున్నాం. వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని రకాల సపోర్టు కూడా మేము ఆ కాలేజీ నుంచి, మేనేజ్మెంట్ నుంచి కూడా అందించడం జరుగుతుంది. కనుక అందరూ కూడా అనేక రకాలుగా ఈవెంట్స్ కండక్ట్ చేస్తూ, ఆ, రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల నుంచి కూడా విద్యార్థుల్ని ఆహ్వానిస్తూ ఇక్కడ మనకి కార్యక్రమాలు నిర్వహించటం, అందుట్లో ఎంతో కొంత ఆ, వీళ్ళకి నాలెడ్జ్ బేస్డ్గా ఉంటాయి ఈవెంట్స్ ఉంటున్నాయి. కొన్ని కాంపిటేటివ్ ఇతరత్ర ఈవెంట్స్ ఉంటాయి, కొన్ని ఫన్నీ ఈవెంట్స్ ఉంటాయి. అట్లా అన్ని రకాలుగా మిక్స్ చేస్తూ అన్ని రకాల కల్- కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. కనుక ఇది ఎంతో ఈ గత ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి కూడా ఈ క్యాంపస్ అంతా కూడా చాలా ఆ, ఇదిగా ఉంది, మంచి వైబ్రెంట్గా ఉంది. రకరకాల ఈవెంట్స్ జరుగుతాయి. ఇప్పుడు రోజు ఏదో ఒక ఈవెంట్ జరుగుతుంది, వైబ్రెంట్గా ఉంది. ఇది కొనసాగాలని చెప్పి మేము ఇంకా కోరుకుంటున్నాం. Thank you అండి.